హలో మమ్మ, bonjour bonjour. Ça quoi ici? Quel ici appelé quel ici mais appelé comment ici?
Poisson Moukalou.
Hein, poisson?
Poisson Moukalou.
Poisson, poisson Mukalu.
Moukalou. Oui.
Ok, poisson Mukalu. Ici Amine là-bas.
Non, ça quitte au
Pointe-Noire, Pointe-Noire na?
Pointe-Noire, non.
Non, Pointe-Noire, non. Au nord du pays.
Au nord du pays, ça quitte euh, le nord, ça vient Brazza, Brazza.
Okay, ఇదన్నమాట అండి. ఇలా ఒక కుప్ప వచ్చేసేసి ఇది ఎంత అమ్మా? ఫైవ్ హండ్రెడా? సిక్స్ అవా?
Cinq cent mille.
ఇది వచ్చేసి ఇక్కడ లోకల్ మనీ ఫైవ్ హండ్రెడ్ అండి. నాలుగు పెట్టింది తనైతే, సిక్స్ అంటుంది అనమాట. ఇలా అంగ అక్కడ ఉన్నాయి, ఆ సంచి నిండా కూడా అన్నీ ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇవన్నీ అయితే అవే ఎండిపోయిన చేపలు. వీళ్ళు చాలా వండుకొని తింటారన్నమాట. ఇక్కడైతే ఇవంతా బస్తా నిండా ఉన్నాయి. ఇదో పెద్ద బస్తా నిండా తెచ్చారు. సండే మార్కెట్ అన్నమాట.